హాయ్ ఫ్రెండ్స్, మన మిత్రులకి కొంతమందికి ఉన్న సందేహం ఏంటంటే, కోళ్ళకి మేతలో భాగంగా అన్నం పెట్టొచ్చా, అన్నం తినే కోళ్ళకి రోగాలు వస్తాయా, రోగాలు వచ్చి చనిపోతాయా అని కొంతమంది మిత్రులైతే అడుగుతున్నారు ఫ్రెండ్స్. ఫ్రెండ్స్, మనం మేతగా ఇచ్చేది కోడికి మేతగా పెట్టేది రెండు రకాలుగా ఉంటుంది. ఒకటి గింజలు పెడతారు. వీటిని డైరెక్ట్గా మేతగా ఇవ్వటం కానీ లేదా ఒక గంట లేదా 2 గంటలు నానబెట్టి ఇవ్వటం కానీ జరుగుతుంది. ఇలా గింజల్ని ఆహారంగా ఇచ్చేదాన్ని పొడి మేత అంటారు. ఇది కాకుండా కొంతమంది ఇళ్ళ దగ్గర కోళ్ళు పెంచుకునే వాళ్ళు అన్నము, కూర, చారు లేదా తవుడు కలిపి మేతగా ఇవ్వటం జరుగుతుంది. ఇలా ఇచ్చే మేతని తడి మేత అంటారు. అయితే ఫ్రెండ్స్, అన్నం తినే కోళ్ళకి రోగాలు అయితే రావు, కానీ ఇక్కడ ఒక సమస్య అయితే మనం గమనించాలి. ఈ సమస్య మనం గుర్తించకపోయినట్లయితే కోళ్ళకి రోగాలు వచ్చి చనిపోవటం జరుగుతుంది. అదేంటంటే, మనం అన్నము కూర కానీ తౌడు కానీ చారు కానీ కలిపి మేతగా ఇచ్చినప్పుడు గిన్నెల్లోనో గమేలాలోనో ఇవ్వటం జరుగుతుంది. మనం మేత ఇవాళ పెట్టాము అంటే ఎంతో కొంత దాంట్లో ఉండిపోతుంది, అడుగు బడుగున కొంచెం ఉండిపోతుంది. అలా ఉన్న మేత అది బూజు పట్టిపోయి పాచిపోయి కుళ్ళిపోతూ ఉంటుంది. కొంతమంది ఏం చేస్తారంటే శుభ్రపరిచి ఏ రోజుకి ఆ రోజు ఆ గిన్నెల్ని గమ్మెలాన్ని శుభ్రం చేసేసి మళ్ళీ ఫ్రెష్గా మేత ఇవ్వటం జరుగుతుంది. కానీ కొంతమంది అది అలాగే ఉంచేసి రెండో రోజు మళ్ళీ ఆ ఎండిపోయిన, కుళ్ళిపోయిన, బూజు పట్టిపోయిన, పాచి పట్టిపోయిన దాంట్లోనే ఆ గమ్మెలలోనూ లేదా గిన్నెల్లోనూ మేత అలాగే ఇచ్చేస్తూ ఉంటారు. అలా ఆ మేత బూజు పట్టిన దాంట్లో, పాచి పట్టిపోయిన దాంట్లో ఇవ్వటం వల్ల ఆ మేతతో పాటు ఆ ఇన్ఫెక్షన్, ఆ ఫంగస్ వచ్చిన మేత కూడా కోడి పొట్టలోకి వెళ్ళిపోతుంది. అలా వెళ్ళిపోయిన తర్వాత కొంతకాలానికి కోడికి రోగాలు వచ్చేస్తాయి. అంటే అన్నం తీసుకోవటం వల్ల కాదు, కానీ ఫంగస్, బూజు, కుళ్ళిపోయిన ఆహారం దాని పొట్టలోకి వెళ్ళటం వల్ల రోగాలు వస్తాయి. రోగాలు వచ్చి చనిపోవడం జరుగుతుంది. ఇంకోటి ఏంటంటే, అన్నం ఆహారంగా తీసుకునే కోళ్ళకి ఇమ్యూనిటీ పవర్ చాలా తక్కువ ఉంటుంది. కాబట్టి ఏదైనా వైరస్ వ్యాధి రోగాలు సోకినప్పుడు ఇతర కోళ్లతో పోల్చుకుంటే అన్నం తినే కోళ్ళకి త్వరగా అటాక్ అయ్యి త్వరగా క్షీణించిపోయి కోళ్ళు చనిపోయే అవకాశాలు ఉంటాయి. ఫ్రెండ్స్, ఇంకొక విషయాన్ని కూడా గమనించాలి. గింజలు మనం మేతగా ఇస్తూ ఉంటాం, చాలా మంది గింజలే పెడతాము. ఇందులో కూడా కొన్ని జాగ్రత్తలు పాటించాలి. అదేంటంటే, గింజలు పెట్టేటప్పుడు మనం తీసుకోవాల్సిన జాగ్రత్తలు, మేత అవి బూజు లేకుండా చూసుకోవాలి. అంటే సరిగా ఆరకుండా ఆరుదల లేని గింజల్ని బత్తాల్లో ఎత్తేసేసి మూట కట్టేస్తారు. అవి ఆరక బూజు వచ్చేస్తాయి. ఇలా బూజు వచ్చేసిన, ఫంగస్ వచ్చేసిన మేత గింజల్ని కోళ్ళు తిన్నా కానీ వాటి వలన కూడా కోళ్ళకి రోగాలు వచ్చేస్తాయి. కాబట్టి శుభ్రంగా ఎండ పెట్టిన పూర్తిగా ఎండిపోయిన గింజల్ని మాత్రమే మనం కోళ్ళకి మేతగా పెట్టాలి. లేకపోతే వాటి వలన కూడా నష్టపోయే అవకాశం ఉంటుంది. ఫ్రెండ్స్, ఈ విషయాలన్నీ గమనించి జాగ్రత్త వహించి బూజు పట్టిన లేదా పాచిపోయిన లేదా కుళ్ళిపోయిన ఆహారం కోళ్ళకి వెళ్లకుండా అవి తినకుండా చూసుకున్నట్లయితే చాలా వరకు మనం కోళ్ళకి రోగాలు రాకుండా కోళ్ళు నష్టపోకుండా కాపాడుకోవచ్చు. అంత మాత్రమే కాకుండా వాటికి పెట్టే నీళ్లు కూడా, నీటి పాత్రలు గిన్నెలు కూడా ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకోవాలి. చివరిగా చెప్పేది ఏంటంటే మనం కోళ్ళకి మేత కానీ నీళ్లు కానీ పెట్టే పాత్రలు ఎప్పటికప్పుడు శుభ్రం చేసుకున్నట్లయితే ఎలాంటి రోగాలు లేకుండా కోళ్ళని కాపాడుకోవచ్చు. ఫ్రెండ్స్, వీడియో కనుక నచ్చితే ఉపయోగకరంగా ఉందనుకుంటే తప్పకుండా లైక్ చేయండి. హైప్ బటన్ మీద ట్యాప్ చేయండి. ఫ్రెండ్స్, మీరు లైక్ చేయటం వల్ల, హైప్ బటన్ మీద ట్యాప్ చేయటం వల్ల ఈ వీడియో అనేకులకు వైరల్ అవుతుంది. ఫ్రెండ్స్, కోళ్ళు మేపే మిత్రులందరికీ, మీకు తెలిసిన మిత్రులందరికీ ఈ వీడియోని షేర్ చేయండి. Thanks for watching.